ఇక్కడ కనపడే రైతు దొడ్డెన అయితే ఒక ఎకరంలోనే అలసందలు అనేది సాగు చేస్తున్నాడు. ఒక ఎకరంలోనే పదహైదు క్వింటాల దాకా దిగుబడి మాత్రం బాగా వస్తుంది. ఈ పంట వేసుకోవడం వల్ల చాలా తక్కువ ఖర్చుతో మరి ఎక్కువ లాభంగా పొందొచ్చు అని దొడ్డెన గారు చెప్తున్నారు. ఆయన ఆయన మాటలోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ పంటను ఏ విధంగా సాగు చేయాలా, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలా, మార్కెట్కి ఏ విధంగా తీసుకెళ్ళాలా, ఎప్పుడు తీసుకొస్తే మనకు మార్కెట్లో రేటు బాగా పలుకుతుంది అనే విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? నమస్తే అన్న, నీ పేరు ఏం పేరు?
నా పేరు దొడ్డేనా.
దొడ్డేనా.
అవునన్నా.
ఏం పంట వేసినావు అన్నది?
అలసంద చేను వేసినా.
ఈ అలసందల చేనా?
అవునన్నా.
ఎన్ని ఎన్ని ఎకరాలు వేసినావా?
ఒక ఎకరా వేసినా.
ఒక ఎకరా వేసినావా?
అవునన్నా.
దీనికి విత్తనము ఎక్కడి నుండి దిగుమతి చేసినారు?
మేము ఒకసారి కొత్త ప్యాకింగ్ తీసుకొచ్చి సంవత్సరం సంవత్సరం ఫస్ట్ కాపులనే ఒక ఒక మేము వేస్తాంతా ఒక రెండు కిలోలు మూడు కిలోలు తీసి పెట్టుకుంటామన్నా. వాటిని మళ్ళీ వచ్చేసారి వేస్తామన్నా.
ఒకసారి వేస్తారు.
వచ్చేసారి వేస్తాం.
పంట బాగా వస్తుంది అట్లా?
పంట బాగా వస్తుందన్నా.
ఇప్పుడు ఒక ఎకరా వేసినావా?
ఒక ఎకరా వేసినా.
ఈ విత్తనాన్ని మీరు దిగుమతి చేసినారు కదా, ఇది పంట బాగా వస్తుందా?
అవునన్నా. బాగా వస్తుందన్నా.
ఇప్పుడు మార్కెట్లో సామాన్యంగా అయితే ఒక ఎకరాకు వచ్చేసి ఎంత తీసుకునొచ్చు విత్తనంకి దిగుబడి?
ఒక ఎకరానికి వచ్చేసి ఒక కేజీ అయితే మస్తు కదన్నా.
ఒక కేజీ అయితే మస్తా?
ఒక కేజీ అయితే ఏనికే ఒక కేజీ అయితే మస్తు.
ఒక కేజీ అయితే మస్తు. ఖర్చు ఏ విధంగా ఉంటుంది ఒక ఎకరాకి?
ఖర్చు వచ్చేసి ఒక పదివేల దాకా వస్తానా.
పదివేల దాకా వస్తుంది.
పదివేల దాకా వస్తుంది.
ఇది దీనికి పురుగు ఎప్పుడు పడుతుంది, ఎన్ని రోజుల పూత వస్తుంది?
పురుగు ఒక పది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఒక పది రోజులకి వచ్చేస్తాను పురుగు. తర్వాతకి మళ్ళా వారంకి ఒకసారి వారంకి ఒకసారి కొట్టాలి. పూత పిందె వరకు ఫుల్ కొట్టాలి. అప్పుడు
ఇది ప్రజెంట్గా అన్న ఎన్ని రోజులకి విత్తనం విత్తిన కాంటే పంట ఎన్ని రోజులకి వస్తుంది?
రెండు నెలలకు వచ్చేస్తాను.
రెండు నెలలకు వచ్చేస్తుంది.
రెండు నెలలు రెండు నెలల వంద సార్లకు వచ్చేస్తాను.
రెండు నెలలకు వచ్చేస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్లో ఎన్ని రోజులకు పురుగు పడుతుంది విత్తనం వేసిన కాటి?
ఫస్ట్ స్టార్టింగ్లో అంటే పది రోజులకే పడుతాను. పది పదహైదు రోజుల లోపల పది విత్తనం వేసినాక పది రోజులకే పడుతుంది.
పది రోజులకే. విత్తనం వేసినాక పది రోజులకే. దీనికి జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలా?
జాగ్రత్తలు అంటే ఫస్ట్ వచ్చేసి మనం మందులు పదహైదు రోజులకు ఒకసారి ఫస్ట్ స్టా పది రోజులు పదహైదు రోజులకు లోపల కొట్టినప్పుడు ఒక రాలి ఫైవ్ కానీ ఫ్రైడ్ కానీ వేసి కొట్టాలన్న. తర్వాతకి మళ్ళీ ఒకసారి కొరాజెన్ కొట్టాలి. మళ్ళీసారి ఇక మనం పీతోరా కానీ ఏదైనా కానీ బెంజర్ కానీ కొట్టాలన్న.
ఏం జరిగాను ఈ మందులు కంట్రోల్ చేసే మందులు.
బెంజర్ కానీ కొట్టాలి. కంట్రోల్ చేసే మందులు బెల్లము బెంజర్ వేసి కొట్టినామంటే కంట్రోల్ అవుతుంది అన్న.
ఒక ఎకరాకు వచ్చేసి దిగుబడి ఎట్లా రావచ్చు?
ఒక ఎకరకు వచ్చేసి పది క్వింటాలు పదహైదు క్వింటాల దాకా వస్తాను.
పదహైదు క్వింటాలు కన్ఫామ్ వస్తుంది.
పదహైదు క్వింటాలు కన్ఫర్మ్ వస్తాయి ఎకరా ఎకరా కన్ఫర్మ్.
ఒక క్వింటా ఇప్పుడు ఎంత వలుకుతుంది ప్రజెంట్
ఒక కింటా వచ్చేసి ఎనిమిది వేలు పలుకుతుందన్న ఇప్పుడైతే ఈసారి.
ఇప్పుడు మార్కెట్లో?
ఇంతకుముందు నీరుడైతే పోయినసారి అయితే ఐదు వేలు దాకా ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు ఎనిమిది దాకా బాగా తాకిందన్న.
ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం రేట్ ఎక్కువ ఉంది.
ఈ సంవత్సరం మాత్రం పెరిగింది. ఇప్పుడు మరి ఎట్లా ఉంటుందో తెలియదు ఈసారి అయితే.
ఒకవేళ సామాన్య రైతులు దీన్ని వ్యవసాయం చేయాలంటే ఏ విధంగా చేసుకోవాలా ప్రజెంట్గా?
ప్రజెంట్ కంటే బాగుంటుంది అన్న. యాసకన వేసుకోవాలన్న. యాసకన వానకాలం వానకాలం ఏముందంటే వర్షాకాలం బుడ్డలు గిడ్డలు కొంచెం వర్షాలకి గబ్బులు వేపుకుంటాము. యాసకన వేసుకుంటే బాగుంటుంది అన్న.
వ్యవసాయం చేసుకుంటే బాగుంటుంది.
యాసకన వేసుకుంటే బాగుంటుంది.
దీని జాగ్రత్తలు అయితే పురుగు మందులు కొడితే కంట్రోల్ అవుతాయి.
పురుగు మందులు కొడితే జా కంట్రోల్ అవుతుంది.
ఒక పదహైదు క్వింటాలు దిగుబడి ఏంటంటే ఇప్పుడు ఎనిమిది వేల దాకా అంటే ఒక క్వింటా వచ్చేసి
ఎనిమిది వేలు అన్నప్పుడు లక్ష లక్ష ఇరవై వేలు అవుతుంది అన్న.
లక్ష లక్ష ఇరవై వేలు.
ఒక పదహైదు క్వింటాలు పండిందంటే, పండలేదంటే మటుకు ఏడెనిమిది క్వింటాలు పండినా కూడా ఒక యాభై అరవై వేలు దాకా పంట పంట పండుతుంది.
ఒక మూడు నెలల పంట అనేది తొంభై రోజుల పంట,
మూడు నెలల పంట తొంభై రోజులు ఏం కదన్నా, నూట ఇరవై రోజుల దాకా ఉంటుంది అన్న. నూట ఇరవై నాలుగు నాలుగు నెలల పైరు అయితే కన్ఫర్మ్ ఉంటుంది.
నాలుగు నెలలు
రెండు నెలల వంద సార్లకు వచ్చేస్తుంది. నాలుగు నెలల దాకా కన్ఫర్మ్ ఉంటుంది పైరు ఉంటుంది.
కన్ఫామ్ ఉంటుంది. దాంతో వేరే పంటల బదులు ఇది వేసుకోవడం కొంచెం
ఇది వేసుకోవడం వల్ల చాలా బాగా బాగుంటుంది అన్న.
ఇది వేసుకోవడం వల్ల చాలా
వేసుకోవడం చాలా బాగుంటుంది. మిరపలు ఏముందంటే వైరస్ వస్తున్నాయి అవి వస్తుంది అనేది బాగోదు. మనం ఈ అలసింద పంట మాత్రం చాలా బాగుంటుంది అన్న వేసుకుంటే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. తీసుకునే జాగ్రత్తలు మాత్రం ఈ విధంగా తీసుకోవాలి.
ఈ విధంగా తీసుకోవాలన్న.
ఓకే, thank you అన్న. ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నావు రైతులకి సజెషన్?
ఇంకేం మనకి నేను వేసినదైతే ఇదే వేసిన.
ఇది ప్రజెంట్గా అయితే నువ్వు వేసినావు. ఇప్పుడు ఈ ఎన్ని సంవత్సరాలు నుండి చేస్తున్నావు అన్న? ఈ
నేను వ్యవసాయం లేట్ అయినా చేయబట్టి నేను పది పదహైదు ఏళ్ళు అయిపోయింది చేయబట్టి.
పది పదిహేను ప్రతిసారి ఇదే పంట వేస్తుంటావా?
ప్రతిసారి ఇదే పంట అంటే ఈసారి ఒక రెండు మూడు ఏళ్ళు అవుతుంది ఇదే బట్టి. ఇంతకుముందు మాకు సిడిపత్తి పెడతాడు మన సిడిపత్తి పెడతాడు
చీడిపత్తి పెడుతుంది. దాంతో పోల్చుకుంటే ఖర్చు చాలా తక్కువ, అమౌంట్ ఉన్నా ఎక్కువ లాభం ఉంటుంది.
చాలా తక్కువ అమౌంట్, ఎక్కువ లాభం ఉంటుంది. ఇప్పుడు వెనక నుంచి కదా ఇది నిన్న తెంపిన నిన్న మొన్న తెంపినా.
నేను గురించి కదా నేను కూడా నేను ఒక వారం ఆక వేసిన మలకనే చచ్చిపోతుంది అసలుకి, వేసిన మలక చచ్చిపోతుంది.
అవును
ఏమి ఇట్లా కావడం కారణం ఏమి?
విల్టు విల్ట్ అంటాడు, విల్ట్ బ్లోకాఫర్ ఇచ్చిన, ప్లాంట్ ఇచ్చిన, మైక్రోఫ్రెడ్ ఇచ్చిన, తాకా తెరిచిన, అవలు ఇచ్చినాను. ఇంకా మళ్ళీ అంత కొద్ది ఇప్పుడు ఇది యాదో ఎప్పుడు మందు అది ఇస్తాం అనుకోండి, జేబ్జన యాదో ఎప్పుడు
ఓకే, మందుల షాపుల వాళ్ళు ఎక్కువ ప్రజల్ని వీక్నెస్ పట్టుకొని బాగా దోస్తారు కదా.
చాలా చూస్తున్నారు
చాలా దోశ. ఇంకా వాళ్ళు గ్లూకాఫర్ ప్లాంట్ మెడిసిన్ ఇస్తారు, కాంబినేషన్ ఇంకా తగ్గుతుంది పోండి. ఏంది చేస్తే తగ్గే తగ్గేదే లేక
మందులకు చాలా ఓరవుతుంది, పెట్టుకుని లేని పరిస్థితి లేదు మేము అసలు.
రేట్లు ఎక్కువ మరి.
పంటలు దీంట్లో వచ్చి పంటలు లేకపోతుంది, పంటలు ఇట్లా పైర్లు ఇట్లా చచ్చిపోవడం వల్ల వాళ్ళ కాడికి పోతే ఈ మందు ఇడిచి ఈ మందు ఇడిచి అని చెప్పి పది ట్యాంకులకు మూడు వేలు చేస్తున్నారు, రెండు వేలు మూడు వేలు చేస్తున్నారు.
వాడు చిన్న ఉంది బ్లోకాఫర్ ప్లాంట్ మాత్రం తగ్గుతుంది.